రామకృష్ణ అడిగిన ప్రశ్నకి రవి చెప్పిన సమాధానం అందరికీ అర్థమై ఉంటుంది. నేనేమనుకుంటానంటే, ప్రపంచంలోని ఏ సమస్యనైనా అది మన గొంతుతో చెప్పాలి అన్నమాట. అమెరికాలో చెప్పొచ్చు అతని సమస్య, అది అక్కడ అతని గొంతుతో చెప్పాలి. ప్రపంచంలో ఎక్కడ ఏ సామాన్యుడి సమస్య అయినది ప్రపంచంలో అందరి సమస్య. ఒకసారి భూషణ్ గారు ఒక మాట అన్నారు, నావి కొండ కథలు అంటారు. కాదు, ప్రపంచంలో ఎక్కడైనా ఇది జరగచ్చు, కానీ నా గొంతుతో చెప్పాను అని. రావిశాస్త్రి గారు అతని గొంతుతో చెప్పారు, సాసో గారు అతని గొంతుతో చెప్పారు. ప్రతి వాళ్ళు వాళ్ళ గొంతుతో చెప్పారు కాబట్టి అది చిరస్మరణీయమైన గొప్ప సాహిత్యం, ప్రపంచ సాహిత్యమే. ప్రపంచంలో ఏ సమస్యనైనా ఎవరు చెప్పినా అది తన గొంతుతో చెప్తే సమస్య ఒకటే, అది మన గొంతు, మన గొంతు ద్వారా మనకు మనం చెప్పాడు అని అతను మనం ఓన్ చేసుకుంటాం, సొంతం చేసుకుంటాం. కానీ అందరి సమస్యలే, అందరూ వాళ్ళు మన సొంతమే, కానీ గొంతు మన సొంతం. ఆ యాస యాస భాషకి శ్వాస అన్నాడు కాలేజ్. అలా శ్వాసిస్తాం మనం, ఆ శ్వాసగానే మనం జీవిస్తాం అని రామకృష్ణ గారిని మనం చేసుకుంటూ ఇప్పుడు మరొక్క 30 నిమిషాల్లో సభ పూర్తయ్యేలాగా చూసుకుంటే మీ అభ్యంతరం ఏమీ ఉండదనుకుంటాను. అదే 1 గంట దాటకుండానే మనం భోజనాలకి కదులుదాం, ఎందుకంటే అరుదైన అవకాశం మళ్ళీ రావడం కోసం ఎంత ప్రయత్నం చేయాలో. కాబట్టి ఇప్పుడు రచయిత స్పందన ముందు వింటారా, మన ముఖ్య అతిథి స్పందన వింటామా?
ముఖ్య
అయితే అలా కాదు, పుస్తక పరిచయం అయింది కాబట్టి రచయిత స్పందన కూడా మనం వెంటనే పిలిస్తే మన మిత్రుల అభిప్రాయాలు కూడా ఒక్కొక్క నిమిషంలో పంచుకుంటే తర్వాత తన అభిప్రాయాన్ని వినడానికి మనం సిద్ధపడవచ్చు. ఇప్పుడు వర్మ తన స్పందన తెలియజేస్తుంటే కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకు, సభకు విచ్చేసిన మిత్రులు అందరికీ నా వందనాలు. ముందుగా అందరికీ మనం చేసుకునేది ఏంటంటే, నేను పెద్దగా మాట్లాడే వక్తను కాదు, రాయడం వరకే పరిమితమై చాన్నాళ్ళుగా ఇలా మీ మధ్య తిరుగుతున్నవాడిని. ఇదే కళాశాలలో నేను ఇంటర్మీడియట్ చదువుకున్నాను 80-82. అలాగే 87లో ఇక్కడ మిత్ర సాహితీ పేరుతో ఒక సాహితీ సంస్థను ఏర్పాటు చేసుకుని ఇక్కడ వెంకటరమణ గారు అందరితో కలిసి ఇక్కడ సభలు కూడా చేసేవాళ్ళం. అప్పటి నుంచి ఇక్కడ ఉన్న సాహితీ మిత్రులందరితో నాకు పరిచయాలు. అలాగే గవర్నర్ మాస్టర్ కురుపాంలో ఉన్నప్పుడు నెలకు ఒకసారైనా వెళ్ళి కలిసేవాళ్ళం. పార్వతీపురం వచ్చాక 6 నెలలకు ఒకసారి కలవడం అరుదైపోయింది.
మేష రిటైర్ అయ్యి మళ్ళీ పార్వతీపురమే చేరుకున్నారు.
మళ్ళీ కురుపురం వెళ్ళిపోవాలి.
అలా నాకు ఇక్కడున్న సాహిత్య మిత్రులందరితో పరిచయాలు ఆ క్రమంలో కొనసాగుతూ నేను 97 నుంచి విరసంలో సభ్యుని అయిన తర్వాత శ్రీకాకుళం యూనిట్ కన్వీనర్గా ఉంటున్న క్రమంలో ఇంకా ఈ శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ ఇలా అందరూ చాలామంది మిత్రులతో పరిచయాలు, వీటన్నింటి క్రమంలో మన మధ్య వస్తున్న అంటే ఒక దేశంలో ఎలాగైతే రెండు ప్రధాన శిబిరాలు, యుద్ధ శిబిరాలు నడుస్తున్నాయో అలా మన ఇంట్లో కూడా నడుస్తున్నాయి. ఈ పరాయీకరణ ఏదైతే ఎలియనేషన్ ఇవన్నీ మనం అనుకుంటున్నామో వీటి మధ్య మన మానసిక సంఘర్షణ ఏదైతే ఉందో వాటి మధ్యలో ఉన్న ఒక రకమైన అది దుఃఖం. నేను అది దుఃఖాన్ని చెప్పడానికే కాదు, ఆ దుఃఖం ద్వారా పొందిన దుఃఖాగ్రహాన్ని కూడా వ్యక్తపరచడానికి కొన్ని కవితల్లో ప్రయత్నం చేశాను. ఆ విషయంగా నా మొదటి సంకలనానికి దీనికి తేడా చాలా ఎక్కువగానే ఉంటుంది. మొదటి సంకలనంలో చర్చల ముందు వాతావరణం ఉంటుంది, ఇందులో చర్చల తర్వాత వాతావరణం ఉంటుంది. చర్చలు అంటే మీకు తెలిసే ఉంటుంది, రెండు ప్రధాన యుద్ధ శిబిరాల మధ్య జరిగిన చర్చలు. ఆ రకంగా మనిషిలో ఏర్పడుతున్న వైయక్తిక అంశాలకి, వైయక్తిక దుఃఖానికి నేను కవిత్వీకరించడానికి ప్రయత్నం చేశాను. ఇది రవికుమార్ స్పష్టంగా మీ అందరికీ తెలియచేసినందుకు చాలా సంతోషం. అలాగే నా భాషలో యాస లేకపోవడానికి కారణం మా నాన్నగారు కేరళ నుండి వచ్చి ఇక్కడ స్థిరపడిన యోగి, మీ అందరికీ తెలుసు, బాలయోగిగా బాలసాధువుగా అందరికీ పరిచయం. నాకు చిన్నప్పుడే నేను బూత్ మాటలు నేర్చుకుంటానని చెప్పేసి విలేజ్ నుండి తీసుకొచ్చి తాను ఇప్పుడు మేము ఉంటున్న ఆశ్రమంలో పెంచిన మూడో ఏట నుండి పెంచారు. అలా నేను కొంత పల్లెటూరు భాషని వీటిని నేను ఆకలింపు చేసుకోలేకపోయాను కాబట్టి ఇక్కడున్న జీవ భాష నాకు దూరం అయింది. ఏదైతే నేను చదివి అర్థం చేసుకోగలను కానీ నా రైటింగ్స్లో కానీ నా మాటల్లో కానీ నేను అది వ్యక్తపరచలేను. నాకు రానిది నేను వ్యక్తపరిచి అక్కడ ఫూల్ అయ్యే కంటే నాకు వచ్చిన భాషలో నేను చెప్పడానికే నేను ప్రయత్నం చేశాను. అది నేను ఇంకా నేను దాన్ని దాటలేనేమో అనుకుంటున్నాను, ఎందుకంటే ఎప్పటికే నేను చాలా దూరం అయ్యే ఉన్నాను కాబట్టి. చదివైతే నేను దాన్ని అనుభవించగలను, అది ఒక కారణం.
వీక్నెస్.
అలాగే నా గురించి నేను పుస్తకంలో కూడా చెప్పుకున్నాను, మీ అందరి మధ్యలో తిరిగిన వాడిని కాబట్టి ఇక్కడ ఈ స్నేహకళా సాహితీ ప్రారంభ సభ నుంచి నేను కృపంలో కూడా హాజరయ్యేవాడిని. అనేక పుస్తకాలు పరిచయాలు చేసేవాళ్ళు. మేషార్ ద్వారా నాకు చాలా సాహిత్యం కూడా అందింది. మేషార్తో ఎప్పటి నుంచో ఉన్న పరిచయం నా కవితల్లో కూడా చాలా వరకు కనిపిస్తుంది. ఆయన అందించిన దేవభాష ఇవన్నీ కూడా. ఆయనతో పాటు వచ్చిన మిత్రులు చిరికి స్వామినాయుడు, అలాగే చింతా అప్పలనాయుడు మేషారు, వీళ్ళందరి సాహచర్యం, వాళ్ళ చింతా అప్పలనాయుడు మేషారు కవితల్లో ఉన్న ఆ కరుణ రసం అనేది నాకు చాలా ఇష్టం. ఆ రకంగా వీళ్ళందరి సాహిత్య పరిచయాలతో, సాన్నిహిత్యంతో నేను ఈ పుస్తకం తేడానికి ప్రయత్నం చేసి మీ ముందు నిలబడ్డాను. అలా నాకు ఈ అవకాశం ఇచ్చిన స్నేహకళా సాహిత్య మిత్రులకు, ఈ సాహితీ వాతావరణం కల్పించిన ఈ సభకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నా పుస్తకం పరిచయం కోసం వారగానే టెక్కలి నుంచి అంత దూరం నుంచి శ్రమిస్తూ ఇక్కడికి వచ్చిన సాహితీ మిత్రులు, అలాగే నాకు ఆయన ముందుగా బ్లాగ్లోనే ఫ్రెండ్, ఆయన చదువురే బ్లాగ్ ఒకటి ఉంది, అందులో ఆయన రాసిన విమర్శనాత్మక వ్యాసాల మొత్తం అందరికీ ప్రపంచం మొత్తం మీద ఉన్న తెలుగు వాళ్ళందరికీ పరిచయం అయిన దుప్పల రవికుమార్ గారు. నేను బ్లాగ్లోనే రాస్తుంటాను ఎక్కువగా. అలాగే ఫేస్బుక్లో కవి సంగమం, స్వేచ్ఛ అనే గ్రూపులు వాటిలో కూడా ఎక్కువ రాస్తుంటాం మేము. అంతర్జాలంలో ఎక్కువగా తెలుగు కవిత్వం రాసే వాళ్ళు అందరికీ మనం పరిచయం అయ్యే ఉన్నాం. కాబట్టి ఈ నా కవితల్లో కొంత అంటే తక్కువ తక్కువ దీర్ఘ కవితలు కాకుండా కొంచెం కొంచెం ఉండడానికి కారణం, అంటే క్లుప్తంగా ఉండడానికి రాయడానికి కారణం కూడా ఆ రకమైన రాతలకు అలవాటు పడిపోవడానికి కారణం బ్లాగుల్లో అంతర్జాలంలో ఎక్కువసేపు చదవరు కాబట్టి తక్కువ టైంలో ఎక్కువ చెప్పే అలవాటు అయిపోవడం వల్ల కొంచెం అంటే స్టాంజర్స్కి 4-5 స్టాంజర్స్కి నేను పరిమితం అవుతూ రాయడం అలా అలవాటు అయింది. అలా నాకు గత 3-4 ఏళ్ళుగా పరిచయం దుప్పల రవికుమార్ ఇలా నా గురించి వచ్చి మాట్లాడటం చాలా ఆనందదాయకం. ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. స్నేహకళా సాహిత్యం మరోమారు వినమ్రంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.